ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఇటీవల జరిగిన ప్రజాప్రతినిధుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఘన విజయం సాధించిన naveen kumar reddy మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఈరోజు టెన్షన్ వాతావరణంలో మీ గెలుపు ఎట్లా చూస్తారు? తర్వాత మీ గెలుపుకు ఎలాంటి అవకాశాలు దోహదపడ్డాయి?
ముఖ్యంగా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వం మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, అలాగే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న 14 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, ఎక్స్ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలందరికీ, నా గురించి కష్టపడ్డ పార్టీ కార్యకర్తలకు, నాకు ఓటేసి గెలిపించిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్స్, ఎమ్మెల్యేలు, ఎంపీలందరికీ, ముఖ్యంగా దేవరకద్రకు వచ్చిన ఈరోజు దేవరకద్రకు వచ్చినందుకు ముఖ్యంగా దేవరకద్ర ప్రజలందరికీ నా యొక్క పాదాభివందనాలు. అంటే ఈ గెలుపు మేము దృఢ నిశ్చయంతో ఉన్నాం. ఫస్ట్ నుంచి మాకు కాన్ఫిడెన్స్ ఉంది గెలుస్తుందంటే. ఎందుకంటే అవతల ముఖ్యమంత్రి ఉన్నా కానీ, ఒక ఇండస్ట్రియలిస్టు వందల కోట్ల రూపాయలు పెట్టినా కానీ గెలవాలంటని చెప్పి మేము మనస్ఫూర్తిగా అనుకున్నాం. ఆ విజయాన్ని మాకు సొంతం చేసిన ఓటర్ దేవుళ్ళందరికీ మా యొక్క పాదాభివందనాలు.
కానీ ప్రధానంగా మొత్తం బీఆర్ఎస్ పార్టీకి పెద్ద మెజార్టీ ఉన్నప్పటికి కూడా naveen kumar reddy పైన కూడా అధికార పార్టీకి సంబంధించిన కొంతమంది మొత్తం కూడా ఒత్తిడి తీసుకొచ్చారు, బెదిరింపులకు పాల్పడ్డారని కూడా తెలిసింది. వాస్తవేనా?
వాస్తవం అది. ఎన్ని బెదిరింపులకు పాల్పడ్డా ఒక టీఆర్ఎస్ నిజమైన సైనికుని లేక పనిచేసిన, టీఆర్ఎస్ నిజమైన సైనికుని గెలిపించిండ్రు. మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. అంటే వేల కోట్ల అధిపతులు నిలబెట్టిన ఒక నిజమైన మామూలు పేదింటి రైతు బిడ్డను కూడా గెలిపిస్తారని అని చెప్పి ఈ ఎలక్షన్లో నిరూపించారు. ఎందుకంటే ఇది ముఖ్యమంత్రి నియోజకవర్గం అయినా కానీ మమ్మల్ని ఆదరించినందుకు మరొక్కసారి కృతజ్ఞతలు.
ఎమ్మెల్సీగా మీరు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన కార్యకర్తలకు కావచ్చు, అదేవిధంగా ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు, ఎట్లా అండగా ఉండబోతున్నారు కార్యకర్తలు?
నేను కింది స్థాయి నుంచి వచ్చిన రాజకీయ నాయకుడు. నేను ఒక ఉప సర్పంచ్గా, సర్పంచ్గా, ఒక జెడ్పీటీసీగా, ఒక 5 సంవత్సరాలు వైస్ చైర్మన్గా 2014 నుంచి 2019 వరకు వైస్ చైర్మన్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చేసిన. స్థానికంగా ఉండే సమస్యలు అంటే సర్పంచ్ల సమస్యలే కానీ, ఎంపీటీసీల సమస్యలే కానీ, జెడ్పీటీసీల సమస్యలే కానీ, కౌన్సిలర్ల సమస్యలే కానీ, ఇప్పుడు వీళ్ళు కష్టపడి పనిచేసి కూడా బిల్లులు రాని పరిస్థితుల్లో, అంటే మీరు కాంగ్రెస్ గవర్నమెంట్లో చూస్తారు, 6 నెలలైనా ఈ రోజు వరకు మినిమం గౌరవ వేతనం ఇవ్వలేకపోయింది ఎంపీటీసీలకు, జెడ్పీటీసీల, కౌన్సిలర్లకు.
అంత దౌర్భాగ్య పరిస్థితులు ఈ తెలంగాణలో ఏర్పడ్డాయంటే అంటే పాలించేటోళ్ళు ఏ విధంగా రాష్ట్రాన్ని పాలిస్తారో ఒకసారి ఆలోచించండి. అంటే మినిమం కనీస గౌరవవేతం ఇయ్యని వాళ్ళు కూడా మేము గెలిస్తే మా క్యాండిడేట్ గెలిస్తే అది చేస్తాం ఇది చేస్తామని చెప్పారు. కానీ మరొకసారి ముఖ్యమంత్రికి చెప్తున్నా, ఆ కనీస గౌరవవేతం ఏదైతుందో అది రిలీజ్ చేయండి, వాళ్ళ గౌరవాన్ని కాపాడండి. ఎందుకంటే ఇంకొక నెల రోజులు ఉంటుంది వాళ్ళ పదవి. వాళ్ళ పదవి ఉన్నప్పుడే వాళ్ళ గౌరవవేతనం ఇస్తే గౌరవించినట్టు ఉంటుంది. కానీ మాకు ఓటేసి గెలిపించినండి అని చెప్పి మీరు వాళ్ళ మీద కక్ష పట్టి ఆ నిధులు ఆపుడు కానీ అవన్నీ చేయకండి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో గెలిపోవటం అనేది సహజం, దాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలి తప్పించి ఏదో మేము ఓడిపోయినాం ఈ ప్రజలతో మాకేం అవసరం లేదు అనే విధంగా మాత్రం మీరు అలా చేసుకోవద్దు. ప్రజల మనిషిగా మీరు కూడా ప్రజల తరఫున నిలబడి పోరాడాలని చెప్పి మరొకసారి అందరికీ తెలుపుకుంటున్నాను.
కానీ షాద్నగర్ సంబంధించి నియోజకవర్గంలో ఒక ప్రత్యేకమైన రాజకీయ పరిస్థితులు ఉన్నాయి. రాబోయే రోజుల్లో అదే ప్రాంతానికి చెందిన naveen kumar reddy ఎలాంటి పాత్ర పోషించబోతున్నారు?
ఒకటైతే చెప్తా అండి, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఏదైతే 14 నియోజకవర్గాలు ఉన్నదో 14కు 14 నియోజకవర్గాలు ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కానీ ఎమ్మెల్యేలుగా బీఆర్ఎస్ పార్టీ ఎవరిని బలపరిచినా కానీ గెలిపించడానికి మహబూబ్నగర్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఆ ఎన్నికకు నిదర్శనమే మా ఎమ్మెల్సీ ఎలక్షన్. అంటే పకడ్బందీ ఎలక్షన్ల ఈరోజు మేము గెలవగలిగినామంటే మా కార్యకర్తలు, మా శ్రేయోభిలాషులు, అలాగే మా పార్టీ ముఖ్యులు, ఈ ఎమ్మెల్యేలు, ఎక్స్ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు వీళ్ళంతా అంటే మామూలు కష్టం చేయలేరండి. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిని తట్టుకొని ఒక జిల్లాను, అది కేసీఆర్ గారికి అమరవీరులకు గిఫ్ట్గా, కేసీఆర్ గారికి గిఫ్ట్గా, అమరవీరుల త్యాగ ఫలానికి మహబూబ్ నగరే ఫస్ట్. మహబూబ్ నగర్లో ఏ ముఖ్యమంత్రి ఉన్నా కేసీఆర్ తర్వాతనే. అది తెలంగాణ మహబూబ్ నగర్ ఎంపీగా ఉన్నప్పుడే కేసీఆర్ గారు తెచ్చిర్రు. ఇక ముందు కూడా తెలంగాణ అభివృద్ధి తెలంగాణ పార్టీతోటే సాధ్యమవుతుందని చెప్పి మరొక్కసారి ముఖ్యమంత్రి ఉండగా నన్ను గెలిపించిన మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ప్రజలకు మరొక్కసారి ధన్యవాదాలు.
మొత్తం ఎన్ని ప్రభావాలకు గురి చేసినా కూడా మొత్తం కూడా కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా ప్రజాప్రతినిధులంతా కూడా బీఆర్ఎస్ పార్టీ వైపే మొగ్గు చూపించారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ప్రజాప్రతినిధులకు కావచ్చు, అదేవిధంగా కార్యకర్తలకు అండగా ఉంటారు. రాబోయే రోజుల్లో కూడా ఏదైనా సరే ఏ ప్రాబ్లం వచ్చినా కూడా బీఆర్ఎస్ పార్టీకి అండగా ఉండి పనిచేస్తానని చెప్పి కూడా naveen kumar reddy చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ కిరణ్తో శేఖర్ గౌడ్, GS MEDIA, Mahabubnagar జిల్లా.